హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. వినాయక చవితి రోజు ఈ విధంగా ఇల్లు తుడిచేసి, గడప కడిగేసి, స్నానం చేసుకొని వచ్చి గడపకు పసుపు పెట్టేసి ఈ విధంగా కుంకుమతోటి గడపను కూడా అలంకరించేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి తులసి కోట కూడా పసుపుతోటి పసుపు పెట్టేసి కుంకుమ పసుపు అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మా ఇంట్లో వినాయక చవితి రోజు ఫస్ట్ పని అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ముగ్గు కూడా వేసేసాను చూడండి. తులసి కోటకు కూడా అలంకరించుకునేసాను. ఆ తర్వాత వచ్చేసి గణపతి స్వామిని కూడా తెచ్చారనమాట. మట్టి గణేశుణ్ణి పెట్టుకున్నాము. మట్టి గణేశుణ్ణి తెచ్చారు. ఈ విధంగా ఆకులు, పూలు, పండ్లు, స్వీటు, లడ్డు అన్నీ పెట్టేసి ఈ విధంగా దీపం అన్నీ పెట్టేశాడనమాట మా ఆయనే. ఇప్పుడు అగరబత్తులు కూడా వెలిగిచ్చేస్తున్నాడు అనమాట. చూడండి, మా గణేశుడు, మా గణపతి స్వామి ఎలా ఉండాడో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా మా బాబునే డెకరేషన్ అంతా చేశాడనమాట. మొత్తం లైటింగ్స్ అన్నీ మొత్తం అంతా క్లాత్ వేసినోడిది అంతా మా బాబునే చేశాడు. ఈ విధంగా మా ఆయన దీపం అనేది పెట్టేసి అగరబత్తులు అనేది పెట్టేశాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి మా బాబు డూప్ సిక్స్ ఎలిగినికి వచ్చాడనమాట. ఇవి పొడవుగా ఉండేటివి, బాగా స్మెల్ బాగుంటాయి, లాస్ట్ వరకు కూడా కాలుతాయి అన్నమాట. ఈ విధంగా ధూపం అనేది పెట్టేస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేసి నేను తమలపాకు కంకణాలు అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా రెడీ చేసి దేవుని దగ్గర పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి గౌరమ్మను కూడా తయారు పసుపుతోటి గౌరమ్మను కూడా చేశాను అనమాట. ఒక తమలపాకులో పెట్టేసి ఈ విధంగా గోమ గౌరమ్మను కూడా పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి మా ఆయన ఇంట్లో దీపాలు పెడుతున్నాడు అనమాట. గణ గణపతి స్వామి దగ్గర పెట్టేసి ఇంట్లో దీపాలు, తులసి చెట్టు దీపాలు పెట్టేస్తున్నాడు అనమాట. ఈ విధంగా చూడండి, డెకరేషన్ అనేది మంచిగా చేశాడు చూడండి.
ఇది చైన్కి చాలా టైం పట్టింది, కానీ చాలా మంచిగా అయిందనమాట. అందరూ కూడా గణేశుడు మంచిగా అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం అన్నీ మంచిగా ఉండాలని మనసి పూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట అందరికీ. ఈ విధంగా కంకణాలు కూడా రెడీ చేసిన తర్వాత గణపతి స్వామికి కూడా ఒక కంకణం అనేది కట్టేసాను మన కట్టేసాము. ఆ తర్వాత వచ్చేసి మా కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు అనమాట. కొబ్బరికాయ కొట్టేశాడు. ఈ విధంగా గణపతి స్వామి చూడండి ఎంత అలంకారంగా, నాకు చాలా ఈ విధంగా చేసుకోవడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఈ విధంగా పసుపు, కుంకుమ, అత్యంతలు, ధూపం వేసుకునేదానికి ఒక మట్టిది కుండ చాలా మంచిగా కుదిరాయి అన్నమాట. పూజ చేసుకొని కూడా చాలా మంచిగా అయ్యిందనమాట. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నా కానీ పూజ అనేది మంచిగా చేసుకున్నామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి హారతి అనేది ఇచ్చేస్తున్నాడు. అట్లానే మనం ధూపంలో ఒక కర్పూరం బిళ్ళ వెలిగించేసి పెట్టేస్తే కనుక మనం హారతి అనేది ఇచ్చే లోపల ధూపం అనేది మంచిగా కాలుతుందన్నమాట. దాంట్లో సాంబ్రాణి ఉంటుంది కాబట్టి ఆ ధూపం అనేది మనకు కర్పూరం బిళ్ళ కాలేతలకి ధూపం కూడా మంచిగా వెలుగుతుంది. అప్పుడు మనకు పొగ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఒక కర్పూరం బిళ్ళ కూడా వేసి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి గణపతి స్వామి దగ్గర హారతి అనేది ఇచ్చేసి తులసేటి దగ్గరికి వెళ్ళాడనమాట. ఆ తర్వాత వచ్చేసి లోపల కూడా ఈయనకి పోయినాడు. ఈ విధంగా పూజ అనేది అయ్యింది. ఈ పూజ అంతా మొత్తం అంతా అయ్యేతలకి బాగా లేటుగా అయ్యిందనమాట. ముందే డెకరేషన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం లేట్ అయినా కానీ మంచిగా పూజ అనేది మంచిగా అయ్యిందనమాట. ఈ విధంగా ఇప్పుడు చూడండి, మనకు కప్ మనం వేసిన సాంబ్రాణి దాంట్లో కూడా కర్పూరం ఆరిపోయిందనమాట. ఆరిపోయి పొగ అనేది ఏ విధంగా వస్తుందో మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు కూడా మా గణేష్ గణపతి స్వామి ఎలా ఉన్నాడో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఆయన కూడా గుంజీలు అనేది తీసేసాడనమాట. ఈ విధంగా ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, కుంకుమ, అత్యంతలు వేసేసి దండం అనేది పెట్టేసుకున్నాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి నేను కొంచెం పసుపు, కుంకుమ, అత్యంతలు వేసేసి ఈ విధంగా దండం అనేది పెట్టేసుకుంటున్నాను అన్నమాట.
ఏమన్నా తప్పులుంటే క్షమించు తండ్రి, నువ్వే అన్నీ మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి దండం అనేది పెట్టుకొని ఈ విధంగా ఆడే కొంతసేపు కూర్చున్నాను అనమాట. ఈ విధంగా కూర్చొని మళ్ళీ దండం అనేది పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి మా బాబు కూడా వచ్చాడు. కొంచెం పసుపు కుంకుమ అత్యంతలు వేసేస్తున్నాడు అనమాట. వేసేసి దండం అనేది పెట్టేసుకుంటున్నాడు. ఆ తర్వాత వచ్చేసి కంకణాలు గణేశునికి కట్టేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ డాడీకి కంకణం అనేది కట్టేశాడు, తమలపాకు కంకణం. ఆ తర్వాత వచ్చేసి నాకు కడుతున్నాడు అనమాట. ఈ విధంగా కంకణాలు, తమలపాకు కంకణాలు కూడా కట్టేసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి లోపల కూడా దీపాలు అనేది పెట్టేసి కొబ్బరికాయ అనేది కొట్టుకున్నాం చూడండి. లోపల కూడా పూజ అనేది చేసుకున్నాము. ఈ విధంగా స్వీటు పండ్లు పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా, తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టేసాము, పూజ కూడా చేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దండం అనేది పెట్టేసుకొని ఒక ఇరవై బింగులు అనేది తీసాను అనమాట. గుంజిళ్ళు అనేది తీశాను, ఇరవై ఒకటి తీశాను. ఈ విధంగా గుంజిళ్ళు అనేది తీయడం వల్ల మనకు ఏమన్నా తప్పులు చేసినా కానీ గణపతి స్వామి దగ్గర ఈ విధంగా గుంజిళ్ళు అనేది తీస్తే గన మంచిదని చెప్పేసి గుంజిళ్ళు అనేది తీసేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా మీరు <laughs> గుంజలు తీసారా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి మా బాబు కూడా గుంజిళ్ళు అనేది తీస్తున్నాడు అనమాట. ముందు దండం అయితే పెట్టేసుకున్నాడు. ఫస్ట్ ఫాస్ట్గా అనేది గుంజళ్ళు తీసేసాడు అనమాట, ఒక పది పదిహేను వరకు. మళ్ళా మళ్ళా తినికి కొంచెం ఇబ్బంది అనేది పట్ట పన్నా కానీ యాభై ఒక్క గుంజళ్ళు ఎట్నోట కింద మీద పడి తీసేసాడనమాట. చూడండి, ఈ విధంగా వినాయక చవితి రోజు మా ఇంట్లో పూజ అనేది మేము ఈ విధంగా చేసుకున్నామన్నమాట. మీరు కూడా వినాయక పూజ, వినాయక చవితి రోజు పూజ అనేది గణేశునికి ఏ విధంగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా దండం అనేది పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇల్లంతా ధూపం అనేది వేసేస్తున్నాను అనమాట. ముందు గణేశుని దగ్గర ధూపం వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో కూడా ఈ విధంగా ధూపం అనేది వేనికి వెళ్ళాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా ధూపం అనేది వేసేసుకుంటున్నాను. వేసేసి ఈ విధంగా మా గన్ వినాయక చవితి రోజు సింపుల్గా పూజ అనేది చేసాము. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ వెళ్తూ వెళ్తాయి. ఈ విధంగా మొత్తం అంతా ధూపం అనేది వేసేసి దండం అనేది పెట్టేసుకుంటున్నాను. మీరు ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.